హలో ఎవ్రీవాన్, లగేజ్ మొత్తం లగేజ్ సెంటర్లో ఇచ్చేసి కాలినడకన తిరుమల కొండ చేరుకోవడానికి అలిపిరి సైడ్ వెళ్తున్నామండి. జనరల్గా కాలినడకన వెళ్ళే భక్తులు తిరుమల కొండని రెండు మార్గాల ద్వారా చేరుకుంటారు. మొదటి మార్గం అలిపిరి అయితే రెండోది శ్రీవారి మెట్టు మార్గం. అలిపిరి నుంచి తిరుమల కొండకి three thousand five hundred fifty steps ఉంటాయి, ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. శ్రీవారి మెట్టు మార్గం నుంచి two thousand three hundred eighty eight steps ఉంటాయి, టూ పాయింట్ వన్ కిలోమీటర్ ఉంటుంది. శ్రీవారి మెట్టు మార్గం నుంచి తొందరగా వెళ్ళొచ్చు తిరుమల కొండకి, కానీ అందరూ అలిపిరి నుంచే వెళ్తున్నారండి. ఫస్ట్ మనం ఇక్కడ మొదటి మెట్టు వద్ద కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చి మంచిగా మొక్కుకొని మన నడకని స్టార్ట్ చేయాలి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా అలిపిరి అంటే మీనింగ్ ఏంటని? ఎందుకంటే అలిపిరి అంటే తెలుగు పదం కాదు, డిఫరెంట్గా ఉంది నేమ్. అందుకోసమే నేను స్టోరీస్ అన్నీ చదివి నాకు తెలిసింది మీకు చెప్తున్నా. అలిపిరి అంటే ఫస్ట్ తిరుమల కొండ ఉంది కదండి, దాని కింద ప్రాంతాల్లో తమిళం వాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళంట. అయితే ఆ కొండ కింద ప్రాంతాన్ని తమిళం వాళ్ళు అడివారం అని పిలిచేవాళ్ళట. వాళ్ళు కూడా ఫస్ట్ మొదటి మెట్టు వద్ద మొక్కి కొండను చేరుకునే వాళ్ళట కొబ్బరికాయ కొట్టేసి. అయితే ఈ మొదటి మెట్టుని తమిళం వాళ్ళు అడిపిడి అని పిలిచేవాళ్ళట. అట్లా అడిపిడి కాస్త అలిపిరిగా మారిపోయింది, అదొక రీజన్. ఇంకొకటేమో ఈ కొండ కింద ఒక చింత చెట్టు ఉండేదంట, దానికి చాలా మహిమలు అట్లా ఉండేవంట. చింత చెట్టుకు చాలా ఇంపార్టెన్స్ ఉండేదంట. ఆ చింత చెట్టును తమిళం వాళ్ళు చింత చెట్టుని తమిళంలో పులి అంటారంట. అయితే ఈ కొండ కింద ప్రాంతాన్ని అడివారం, ఆ పులి కాస్త అడిపులి కాస్త మళ్ళీ అలిపిరిగా మారింది. అట్లా అందరూ అలిపిరి అని పిలవడం స్టార్ట్ చేసిండ్రు. అట్లా అడిపిడి అడిపులి కాస్త అలిపిరిగా మారిందనమాట. ఇంకా కొండెక్కుతుంటే చాలా విశేషాలు, చాలా స్టోరీస్ ఉన్నాయండి. అవన్నీ తెలుసుకొని వెళ్ళినామంటే ఇంకా బాగా కనెక్ట్ అవుతాము. ఇట్లా కొంచెం ముందుకు వెళ్తే ఒక సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్టు ఉన్న విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ అందరూ సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. నేను నాది అనే అహం లేకుండా దేవునికి మంచిగా మొక్కుకొని దర్శనం బాగా కావాలని మొక్కుతున్నారు. ఇలా సాష్టాంగ నమస్కారం చేసుకొని కొంచెం ముందుకు వెళ్తే ఒక గోశాల, గోమాతాలయం కనిపిస్తుంది. చుట్టూ గోవులుండి మధ్యలో కృష్ణుని విగ్రహం, అందమైన శ్రీకృష్ణుని విగ్రహం దర్శనమిస్తుంది. ఈ గోవులకి మొక్కుకొని కృష్ణుని దర్శించుకోవాలి. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. టెంపుల్ చుట్టూ ఉన్న వ్యూ కూడా అదిరిపోయింది. చాలా కొత్తగా ఉంది, కొత్తగా కట్టినట్టున్నారు. చాలా బాగుంది టెంపుల్. తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే ఒక రాజగోపురం కనిపిస్తుంది. ఈ గోపురం మొదటి గోపురం అండి. మనం వెళ్ళే దారిలో ఇలాంటి గోపురాలు నాలుగు కనిపిస్తాయి. ఫస్ట్ వన్ ఏమో రాజగోపురం, సెకండ్ వన్ ఏమో మైసూర్ గోపురం, థర్డ్ వన్ ఏమో గాలి గోపురం, ఫోర్త్ వన్ ఏమో మోకాళ్ళ పర్వతం దగ్గర ఉండే గోపురము. ఇక్కడ ఒక ఇన్స్ట్రక్షన్ రాస్తుందండి, హార్ట్ ప్రాబ్లం ఉన్న, ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉన్న కాలి నడకన వెళ్ళొద్దని, అది హెల్త్ రీత్యా మంచిది కాదని. తర్వాత ఇలాంటి మండపాలు చాలా కనిపిస్తాయి, మనం ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు. తర్వాత మనం వెళ్ళే దారిలో వెంకటేశ్వర స్వామి యొక్క దశావతారాలు దర్శనమిస్తాయి.
అయితే మనం ఎన్ని స్టెప్స్ చేరుకున్నాం అనేది ఇక్కడ బోర్డు మీద రాసి ఉంటుందండి. ఎన్ని స్టెప్స్ చేరుకున్నామో ఇంకా ఎన్ని స్టెప్స్ ఎక్కాలనేది క్లియర్గా రాసి ఉంటుంది. తర్వాత ప్రతి స్టెప్స్ యొక్క స్ట్రక్చర్ డిఫరెంట్గా ఉంటుందండి. గాలి గోపురం దాకా కొంచెం కష్టం ఉంటాయి స్టెప్స్, తర్వాత ఈజీగా ఉంటాయి. మళ్ళీ తర్వాత మోకాల పర్వతం నుంచి చాలా హార్డ్గా ఉంటుంది. ఇదేనండి గాలి గోపురం. ఈ గాలి గోపురమే మనకి కొండ కింద నుంచి కనిపిస్తుందండి. ఈ నామాలు నైట్ పూట లైట్స్తోని అందంగా కనిపిస్తాయి. ఇక్కడ వరకు మనం ఒక కొండ ఎక్కినట్టు, ఇంకా మిగతా ఆరు కొండలు ఎక్కాలి. ఇక్కడ నుంచి స్టెప్స్ ఏముండవండి, కొంత దూరం వరకు ఖాళీ నడకన వెళ్ళొచ్చు. ఇక్కడ లోపల చాలా మండపాలు ఉన్నాయి. ఇక్కడ చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు, మేము కూడా దిగినాం, చాలా బాగా వచ్చినాయి. తర్వాత మన సెల్తోనే కాదు, ఫోటో తీసే వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఫోటో తీస్తున్నారు. ఇక్కడ మేము ఒక వన్ అవర్ దాకా టైం స్పెండ్ చేసినాం. ఎందుకంటే ఇక్కడ హాఫ్ కిలోమీటర్ దాకా ఫుడ్ షాప్స్ ఉన్నాయండి. అందులో వెజిటేబుల్ బిర్యానీ, మంచూరియా, టిఫిన్స్, ఇంకా డ్రింక్స్, ఇంకా ఏంటి మిర్చి బజ్జీ. మిర్చి బజ్జీ మాత్రం మీరు మిస్ చేయకండి. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. మేము ఒక్క ప్లేట్ తీసుకున్నాము టేస్ట్ చూద్దామని. తర్వాత ఒక టెన్ ప్లేట్స్ దాకా తీసుకున్నాం అనుకోండి. అందరము తింటూనే ఉన్నాము తింటూనే ఉన్నాము, అంత బాగుంది టేస్ట్. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఉంది, వాష్రూమ్ ఫెసిలిటీ. ఇక్కడనే కాదు, మొత్తం అడుగడుగున వాటర్ ఫెసిలిటీ, వాష్రూమ్ ఫెసిలిటీ అయితే మంచిగా ఉందండి. మధ్య మధ్యలో హెల్త్ క్యాంప్స్ కూడా చాలా ఉన్నాయండి. చూసారా పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, ఇంత అలసట కూడా లేదు వాళ్ళకి. ఎంతైనా చైల్డ్హుడ్ చైల్డ్హుడ్ అండి. చాలా ఎంజాయ్ చేస్తూ స్టెప్స్ ఎక్కినారు, చాలా హ్యాపీగా ఉన్నారు కూడా. అయితే మనము ఇక్కడ వెళ్ళేటప్పుడు ఒక స్టిక్ ఇచ్చిండ్రు, ఆ కర్రతోని మా కొడుకు అన్ని ఇన్ని సర్కస్లు చేయట్లేదు, చాలా ఆడిండు దాంతోని. చాలాసేపు రిలాక్స్ అయినాము. అయితే ఫస్ట్ ఇక్కడ దివ్య దర్శనం టోకెన్స్ ఇచ్చేవాళ్ళంట కాలినడకన వచ్చే భక్తులకి, కానీ ఇప్పుడేమి ఇవ్వట్లేదు. నేను ఫస్ట్ టైం శ్రీవారిమెట్టు మార్గం నుంచి వచ్చినప్పుడు కూడా టోకెన్ ఇచ్చిండ్రు ఫ్రీగా. ఆ టోకెన్తోనే మేము స్వామివారిని దర్శించుకున్నాము. ప్రజెంట్ అయితే ఏమి ఇవ్వలేదు. తర్వాత చాలాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ నడక స్టార్ట్ చేసినాము, వెళ్ళాలి కదా. కాకపోతే కొంచెం తిన్నాం కాబట్టి కొంచెం కష్టమైంది. అందులో ఆయిల్ ఫుడ్ తిన్నాం, మిర్చి బజ్జీ తిన్నాం కాబట్టి కొంచెం ఆయాసపడ్డాం. తర్వాత నార్మల్ అయ్యి నడిచినాం. ఎందుకంటే ఇక్కడ స్టెప్స్ నార్మల్గా ఉన్నాయి, కొంచెం దూరం నడవడం టూ త్రీ స్టెప్స్ ఉన్నాయి. నేను చెప్పినా కదా స్టెప్స్ స్ట్రక్చర్ మారుతూ ఉంటుందని, అట్లా ఈజీగా ఉన్నాయి ఇక్కడ స్టెప్స్. తర్వాత మనం ఎన్ని స్టెప్స్ ఎక్కినాం అనేది ఇట్లా స్టెప్స్ మీద రాసి ఉంటుందండి. స్టెప్స్ మీద ఉంటుంది, మళ్ళీ బోర్డు మీద కూడా మెన్షన్ చేసి ఉంటుంది ఎన్ని స్టెప్స్ ఎక్కినాం ఇంకెన్ని స్టెప్స్ ఎక్కాలనేది.
కొంతమంది భక్తికి హ్యాట్సాప్ చెప్పొచ్చండి. ఎందుకంటే ప్రతి మెట్టుకు పసుపు కుంకుమ రాస్తున్నారు. మళ్ళీ అట్లా కాకుండా ప్రతి మెట్టుకు హారతి కర్పూరం వెలిగిస్తున్నారు, మెట్టుకు హారతి ఇచ్చుకుంటూ ఎక్కుతున్నారు. చాలా గ్రేట్. వాళ్ళని చూసి కూడా మేము కొంచెం ఇన్స్పైర్ అయ్యి అలసిపోయినా కూడా ముందుకు వెళ్ళినాం అన్నట్టు. అట్లా మొక్కుకొని ఏదైనా కోరిక కోరుకొని అది నెరవేరితే అలా చేస్తారంట. ఇక్కడ నుంచి చాలా దూరం వరకు కాలినడకనే ఉంటుందండి. మధ్య మధ్యలో two three steps one step అట్లా వస్తుంది, ఈజీగానే ఉంటుంది. మళ్ళీ మోకాళ్ళ పర్వతం దగ్గరనే డిఫికల్ట్ స్టెప్స్ ఉంటాయి. మధ్య మధ్యలో ఫుడ్ షాప్స్ మాత్రం కొదవలేదండి, పైసలు ఉండాలి కానీ చాలా షాప్స్ ఉన్నాయి. ఇంకొకటి వెంకటేశ్వర స్వామి అవతారం కనిపించింది. అమ్మాయి రోడ్డు కనిపించింది అనుకున్నాము ఇక్కడ వెహికల్స్ చూడగానే. ఇక్కడ ఒకటి చింపాంజీ అదేంటో కనిపిస్తుంది. మా సైడ్ అస్సలు చూస్తలేదు, వీడియో తీద్దామంటే ఎంత ట్రై చేసినా చూడలేదు, అటు సైడే ఉంది ఫేస్. తర్వాత కొంచెం ముందుకు వెళ్తే భక్తులకి స్వాగతం పలుకుతున్నట్టు అండ్ ధైర్యాన్ని ఇస్తూ ఉన్నట్టు ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం దర్శనం ఇస్తుందండి ఇక్కడ. తర్వాత ముందుకు వెళ్తే ఒక మండపం కనిపించిందండి. మండపాలు మాత్రం చాలా ఉన్నాయి. తర్వాత అలా నడుచుకుంటూ ముందుకు వెళ్ళినామంటే చాలా జింకలు ఉన్నాయి. జింకలు కనిపించిన పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ చాలామంది ఫుడ్ పెట్టద్దంటే వాటికి ఫుడ్ పెడుతున్నారు, ఫొటోస్ దిగుతున్నారు, వాటిని డిస్టర్బ్ చేస్తున్నారండి. అవి మన దగ్గరికి రాలే, వాటి ప్లేస్లోకి మనం వెళ్ళినాం కాబట్టి వాటిని అలా వదిలేయాలి, వాటిని మనం డిస్టర్బ్ చేయొద్దు. తర్వాత ఒక చిన్న క్యూట్ ఉడత కనిపించింది చూడండి, చాలా క్యూట్ ఉంది. కానీ నేను మాత్రం ముందుకు వెళ్ళిపోయినా అండి, ఎందుకంటే జింకలు ఉంటే పులి వస్తుందని పిల్లల్ని తీసుకొని ముందుకు వెళ్ళిపోయినా. ఈ వీడియో మాత్రం మా హస్బెండ్ తీసిండు. ఈ వీడియోలోనే చూస్తున్న జింకల్ని చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళినామంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కనిపిస్తుంది. లక్ష్మీ సమేత నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ మంచిగా దర్శించుకొని ముందుకు వెళ్ళిపోయినాము. ఇక్కడున్న కమాన్ దాటితే ఆల్మోస్ట్ కాలినడకే అండి మోకాళ్ళ పర్వతం దాకా. కాకపోతే ఇక్కడ నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే రోడ్డు పక్క నుంచి నడుస్తున్నాం కాబట్టి వెహికల్స్ చాలా ఫాస్ట్గా వస్తాయి. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారంటే కంపల్సరీ వాళ్ళు చేయి పట్టుకోండి, వెహికల్స్ చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. కొన్ని చోట్ల అయితే ఫుట్పాత్ కూడా లేదు, రోడ్డు పక్క నుంచే నడవాలి కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇక్కడ మాత్రం గ్రీనరీ చాలా బాగుంది, చుట్టూతా కొండలు చెట్లు చాలా బాగుంది వ్యూ మాత్రం. ఈ ఇక్కడ కాలినడకన దాటినామంటే మోకాళ్ళ పర్వతం వచ్చేస్తుంది. ఇదే మోకాళ్ళ పర్వతం చివరి గోపురం కూడా.
ఇక్కడ మోకాళ్ళ మీద ఎందుకు నడుస్తారంటే మనము శ్రీవారిని దర్శించుకోవాలంటే ఏడు కొండలు ఎక్కాలి కదా. ఫస్ట్ నుంచి వృషభాద్రి, అంజనాద్రి, నీలాద్రి, గరుడాద్రి, శేషాద్రి, నారాయణాద్రి కొండలు ఎక్కిన తర్వాత లాస్ట్ కొండ వెంకటాద్రి మీద శ్రీవారి దర్శనం ఇస్తారు. ఈ వెంకటాద్రి కొండను చేరుకోవాలంటే ఈ పర్వతం నుంచి వెళ్ళాలి. అంటే ఇక్కడ నుంచే దేవుని అంశ స్టార్ట్ అవుతుంది. ఇంత గొప్ప మహిమ గల ఈ పర్వతాన్ని పాదాలతో తొక్కకూడదని ఇట్లా మోకాళ్ళ మీద వెళ్తారు. ఫస్ట్ ఆది శంకరాచార్యుల వాళ్ళు ఇట్లా పాదాలతో తొక్కకుండా మోకాళ్ళ మీద వెళ్ళిండ్రు. అప్పటి నుంచి భక్తులు ఇట్లానే వెళ్తున్నారు. మనకి ఎంత వీలైతే అంత మూడు కానీ, ఐదు కానీ, తొమ్మిది కానీ, పదకొండు కానీ, ఇరవై ఐదు మెట్లు కానీ ఇట్లా మోకాళ్ళ మీద వెళ్తే మంచిది. తర్వాత ఇంకా కొన్ని స్టెప్స్ ఎక్కినామంటే ఫైనల్ స్టెప్ వచ్చేస్తుంది. ఫైనల్గా మళ్ళీ కొబ్బరికాయ కొట్టి హారతి కర్పూరం వేసి దేవునికి మంచిగా మొక్కినామంటే కంప్లీట్ అయిపోతుంది. ఒక్కసారి వెనుక తిరిగి చూస్తే నాకే షాక్ అనిపించింది, ఎందుకంటే నేనైనా ఇన్ని స్టెప్స్ ఎక్కింది, ఇన్ని కిలోమీటర్స్ నడిచింది అని. ఎందుకంటే నార్మల్ డేస్లో టూ త్రీ కిలోమీటర్స్ నడవడమే గగనం, అట్లాంటిది చాలా ఈజీగా చాలా అవలీలగా ఎక్కేసినాం, నడిచినామండి. ఎవ్వరికీ ఏ ప్రాబ్లం లేదు, అందరూ యాక్టివ్గా ఉన్నారు, పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. అంతా వెంకటేశ్వర స్వామి మహత్యం నిజంగా. తర్వాత నెక్స్ట్ డే మా దర్శనం అయిందా లేదా, ఎప్పుడు అయిందా అనేది మిగతా వీడియోలో, మిగతా వ్లాగ్లో షేర్ చేస్తాను. అంతవరకు బాయ్.